ఓం. ఈరోజు ఈ ప్రేమ ఆత్మరేఖల గురించి, పాలమిష్ట రేఖ గురించి మరో మరో ఒక విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ జీవితానికి ఆత్మరేఖ అనే ప్రేమరేఖ అనేటువంటిది. ప్రతి వ్యక్తిని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర దాకా ప్రేమతో చూసుకోవాలంటే ఈ ఆత్మరేఖ యొక్క ఆకారాన్ని బట్టి మన జీవితం, మన యొక్క గౌరవం కూడా ఉంటుంది. అయితే ఈ శుక్రస్థానంలో జల్లెడు ఉండుట మంచిది కాదు. ఈ శుక్రస్థానంలో జల్లెడు ఉండుట మంచిది కాదు. ఎందుకంటే ఈ రేఖ కుజస్థానంలోకి వచ్చి ఇక్కడ జల్లెడు గుర్తుంటే ఇతరుల చుట్టూ తిరుగుతూ ఉండు, ఇతరుల చుట్టూ ఒక వేశ్యలాగా తిరుగుతూ సంచరిస్తూ ఉంటారు. అదేవిధంగా స్త్రీల యొక్క శరీరాన్ని పొగుడుతూ స్త్రీల కొరకు ఎంత ఖర్చు అయినా పెడతారు. ఇలా లేకుంటే ఇతర పరాయి స్త్రీల కోసం ఎదురు చూస్తూ పరాయి స్త్రీల చుట్టూ తిరుగుతూ ఆ స్త్రీల కోసం ఎంతైనా ఖర్చు పెడతారు. ఇక్కడ జల్లెడ గుర్తు, ఇక్కడ ఏ పురుషుడైనా విపరీతంగా ఖర్చు పెడుతున్నాడంటే శుక్రస్థానంలో జల్లెడ గుర్తుంది, ఈ రేఖ కుజ స్థానంలో కాకుంటే కుజ టూ అనమాట ఇది. అంటే అలాంటి వారు పరాయి స్త్రీల కోసం విపరీతంగా ఖర్చు పెడుతూ సినిమాలని షికారులని తిరుగుతూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళు తగ్గలు స్త్రీలని పొగుడుతూ ఉంటారు. అదేవిధంగా వీళ్ళకి కంట్రోల్ శక్తి ఎలా వస్తుంది అని అడగవచ్చు. ఈ విధంగా లేకుండా మా వాళ్ళు ఈ విధంగా తిరుగుతా ఉన్నాడు, విపరీతంగా ఖర్చు పెడుతున్నాడు, ఆ ఈ రోజు వాళ్ళకి ఈ రోజు ఇంకొక రోజు మరో స్త్రీకి అయితే ఖర్చు పెడుతున్నాడు, ఎలా కంట్రోల్ చేయాలంటే ఈ బుద్ధి రేఖ బాగుండాలి. ఈ బుద్ధి రేఖ అనేటువంటి బాగుంటే జీవితంలో ఇన్ని ఖర్చులు పెట్టినప్పటికీ కంట్రోల్ శక్తితో ఉంటారు, లేకపోతే దెబ్బతింటారు. అదేవిధంగా ఈ ఆత్మరేఖ అనేటువంటిది రవిస్థానం వైపు తిరిగినా చూడండి, రవిస్థానం వైపు ఈ రేఖ తిరిగినా లేదు వంగినా వంగినా తిరిగినా అంటే అలా ఉండి అలా ఈ రవిస్థానం వైపు ఈ విధంగా పైకి పైకి ఇలా ఉండాలి. రవిస్థానం వైపు ఆత్మరేఖ ఎవరికైతే వంగి ఉంటుందో, పైకి వంగి ఉంటుందో తనకు అనుకూలమైనటువంటి స్త్రీని వివాహం ఆడుదురు. తనకి అనుకూలమైనటువంటి స్త్రీని వివాహం ఆడుదురు. అదేవిధంగా ఆ స్త్రీకి ఎలా ఉన్నా ఎలా ఎలా ఉన్నా ఈ రెండింటిలో ఫలితం ఏంటంటే ఎక్కువగా ఈ గ్యాప్ అనేది తగ్గకూడదు. గ్యాప్ తగ్గకూడదు అంటే ఎలా వంగి రవిస్థానం దగ్గర ఎలా వంగి ఎలానా పోయినా, లేదా రవిస్థానం నుంచి ఎలా పైకి వంగినా ఎలా ఉన్నా కానీ ఈ గ్యాప్ అనేది కొంచెం తగ్గకుండా చూసుకుంటే అలాంటి వారికి అనుకూలమైనటువంటి వారితో వివాహము, వివాహం చేసుకున్న స్త్రీకి సంగీతంలో ప్రవేశము, అదేవిధంగా చేతి వృత్తుల్లో నిష్ణాతురాలుగా ఉంది ఉండి జీవితాన్ని ఆనందకరంగా గడుపుతారు, సౌభాగ్యంతో ఆనందంగా గడుపుతారు. ఇటువంటి వారికి ఎటువంటి సందేహం లేదు. ఎలా ఎక్కువగా ఇలా ఎవరికి ఇలా ఉండదో ఎక్కువగా ఎలా ఉంటే ఉంటుంది, ఎలా ఉంటుంది. ఇలా ఉన్నా ఇలా ఉన్నా ఈ గ్యాప్ తగ్గకుండా ఉంటే మాత్రం రవిస్థానం వైపు వంగి ఉండాలి. ఇదే గుర్తుపెట్టుకోండి, రవిస్థానం వైపు ఇలా వంగి ఉంటేనే ఫలితం ఎక్కువ ఉంటుంది. కానీ ఈ గ్యాప్ అనేది మరీ తక్కువ లేకుండా ఉండాలి. అదేవిధంగా ఈ రేఖలో ఇలా రేఖ ఉంది, ఈ ఆత్మరేఖ ఈ బుద్ధిరేఖ మధ్యలో నిలువు రేఖలు ఎలా ఉంటే చూడండి, బుద్ధిరేఖ ఆత్మరేఖ మధ్య నిలువు రేఖలు ఈ విధంగా ఉంటే ఏ ఎవరికైతే ఉంటాయో భర్తకి కానీ ఈ విధంగా నిలువు రేఖలు ఆత్మరేఖ నుంచి బుద్ధిరేఖను తాకితే ఈ విధంగా రెండు రేఖల బుద్ధిరేఖ ఈ మధ్యకాలంలో ఈ విధంగా నిలువు రేఖలు కానీ ఉంటే భర్త చేతిలో కానీ ఉంటే భార్యకు లొంగి ఉండును, భార్యకి ఎన్ని తిట్టినా మౌనంగా ఉండును. అదేవిధంగా భార్య చేతిలో ఉంటే భర్త లొంగి ఉంటాడు, భర్త చేతిలో కానీ ఉంటే ఆ భర్త భార్యకి లొంగి ఉండును, భార్య చేతిలో ఉంటే భర్త భార్యకి లొంగి ఉండును. భార్య అన్నా లొంగి ఉంటుంది, ఎవరి చేతిలో ఉంటే భర్త చేతిలో ఉంటే ఈ విధంగా నిలువు రేఖలో భార్య లొంగి ఉంటుంది, భార్య చేతిలో ఉంటే భర్త లొంగి ఉంటాడు అని గుర్తుపెట్టుకున్నాను. ఏ రేఖలో కూడా ఇలాంటి నొప్పులు లాంటివి చుక్కలు లాంటివి ఉంటే జాగ్రత్తగా మన ఆలోచన సరళి సక్రమంగా లేదు అని అర్థము. అదేవిధంగా నల్లని మచ్చలు కానీ ఇలాంటివి ఉంటే మనకి నొప్పులు మచ్చలు అలాంటివి కత్తెరలు ఎక్కువగా ఉంటే మనకి వ్యా మన శరీరంలో తెలియకుండానే వ్యాధులు ఉన్నట్టు. అదేవిధంగా ఈ బుధస్థానం అనేటువంటి దాంట్లో ఒక కత్తి నుండి ఈ కత్తి నుండి రేఖ ఎలా వస్తే ఈ ఆత్మరేఖను బుధస్థానంలో కత్తి నుండి ఆత్మరేఖను ఖండించిన యెడల ఒక రేఖ వచ్చి ఆ కత్తి నుండి కష్ట నష్టములు కలుగును. కష్ట నష్టాలు బుద్ధిరేఖ బుధస్థానంలో కత్తి నుండి ఆ కత్తి నుంచి ఒక రేఖ వచ్చి బుద్ధ ఆత్మరేఖను కానీ తగ్గితే కష్ట నష్టములు గురవుదురు. అదేవిధంగా ఈ రేఖలో వృత్తాలు లాంటివి లేకుండా చూసుకుని ఉండాలి. వృత్తాలు సున్నా విధంగా వృత్తాలు అనేవి ఉండకూడదు. ఉంటే ఆత్మ హృదయ జబ్బులు, నరాల బలహీనత, కంటి జబ్బులు లాంటివి. వృత్తం అంటే ఎక్కువగా కంటి కంటి జబ్బులే వస్తాయి. ఎన్ని వృత్తాలు ఉంటే అన్ని కళ్ళు, అంటే రెండు వృత్తాలు ఉంటే రెండు కళ్ళకి జబ్బులు వస్తాయని జాగ్రత్త పడండి. వృత్తానికి అర్థం జాగ్రత్త పడండి. ఈ రేఖ అనేటువంటిది కుజస్థానంలో ముగిసిన ఇలా ఇందాక వచ్చింది. కుజస్థానంలో ఏడా కానీ లేదు, ఇక్కడ కుజస్థానం ఉంది కదా, ఇక్కడ ఎలా ఆ కుజస్థానంలో ఉంటే చెప్పాను భార్య ద్వారా కలత్రం ద్వారా కష్ట నష్టాలు కలుగుతాయి. కానీ ఇక్కడ కుజస్థానంలో ఇట్లా వచ్చేసి ఈ రేఖ ఇక్కడ రెండో మొదటి కుజస్థానం, మొదటి ఒకటో కుజిది, ఇది ఒకటో కుజ. ఈ ఒకటో కుజలో కానీ ముగిసిన ఎడల అలాంటి వారికి వ్యసనాల యందు ఆసక్తి, అదేవిధంగా స్త్రీలను నమ్మి వారి చుట్టూ తిరిగే అటువంటి బుద్ధి ఉండును. ఆ స్త్రీ మంచిదా మంచిదా కాదు తెలియదు, కానీ వారి మాటలు నమ్మి నష్టాలకు గురవుదురు, వ్యసనాలకు గురవుదురు. అదేవిధంగా వారి కట్టుబాట్లకి వారి నిర్ణయాలకు కట్టుబడి ఉంది కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. విధంగా ఈ ఒకటో కుజలో అర్థమైన లేదు, ఈ రేఖ ఎలా పోయినా ఏ స్త్రీ మూలకంగా కానీ భార్య మూలకంగా కానీ కష్ట నష్టాలకు గురవుదురు. అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ రేఖ నుంచి ఈ ఆత్మరేఖ నుంచి రేఖలు పైకి పోయినాయి. అలా ఎక్కడ పోయినా చూడండి, ఈ రేఖ అనేది ప్రతి ఒక్కరికి ఆటోమేటిక్గా ఉంటుంది ఖచ్చితంగా. ఊరితో పైకి పోయే రేఖలు ఎక్కడున్నా జీవితంలో అభివృద్ధికి నిదర్శనాలు, జీవితంలో అభివృద్ధికి నిదర్శనాలు. అదేవిధంగా ఇందాకనే చెప్పినాను, ఈ రేఖలో కత్తెరలు ఉండడం కానీ, సున్నాలు ఉండడం కానీ, ఈ విధంగా లంక గుర్తులు ఈ విధంగా లంక గుర్తులు ఉండడం కానీ మంచిది కాదు, జబ్బుల్ని తెలియజేయను. అదేవిధంగా ఎవరైనా తను నమ్మిన స్త్రీ వల్ల గౌరవం పొందాలంటే, ఘనమైన జీవితం నడపాలంటే అలాంటి వారికి మంచి హృదయరేఖ మాత్రం, ఈ రేఖ మంచి హృదయరేఖ ఉంటే వారు కోరిన విధంగా సంసారం ఉండును, వారి కోరినగా సంసార భాగస్వాములను. ఈ ఆత్మరేఖను బట్టి కోరిన విధంగా సంసారమును. లేదనుకుంటే సూర్యుడు భగవానుడు భగవానుడు నమస్కారం చేసి ఈ రేఖలో రూపాలు పోగొట్టుకుంటే తప్ప మీరు మీ కోరికలు నెరవేరవు. కాబట్టి అదేవిధంగా మంచి ఉంటే, ఈ విధంగా మంచి రేఖ బాగా ఉంటే మంచి సంబంధాలు వచ్చి జీవితంలో ఉన్నత స్థితి పొందుతారు. అదేవిధంగా ఒక్కోసారి చాలామంది చూశాం, ఇలా బుద్ధి రేఖ ఉంటుంది, ఈ ఆశ ఆ ఆశ రేఖ, ఈ ఆ బుద్ధి రేఖ ఈ ఆశ రేఖ రెండు కలిసిపోయినా, బుద్ధి రేఖ ఆత్మరేఖ రెండు కలిసి కలిసిన అలాంటి వారు ఉద్రేకమైన స్వభావం ఉన్న వారికి, ఆ ఉద్రేకమైన స్వభావం ఉంటే ఆకస్మిక ప్రమాదాలు వచ్చును. అదేవిధంగా అలాంటి వారేమో మనస్ఫూర్తిగా ఇతరుల్ని గౌరవిస్తారు. ఈ రెండు కలిసిన వాళ్ళు మనస్ఫూర్తిగా గౌరవిస్తారు, కానీ వ్యతిరేకమైన పరిస్థితుల వల్ల ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. ఇలాంటి వారు ఏ పనైనా నెరవేరే వరకు వదిలిపెట్టరు. తన చేయాలనుకున్నది, తను అనుకున్నాలన్నది ఒక విధంగా మోసం చేయాలనుకుని ప్రాణహాని ఉందని తెలిసినా వాళ్ళు ఈ రెండు రేఖలు కలిసిన వాళ్ళు చేయాలనుకునే పనిని వదలరు. ఈవెన్ ప్రాణహాని ఉందనుకున్నా పోతే పని అనేటువంటిది వాళ్ళు అనుకునే మోసాలు కానీ, అనుకున్న మంచి పనులు కానీ ఏదైనా కావచ్చు, మంచైనా చెడైనా వాళ్ళు అనుకున్న పని చేయ జరగాలి అనేటువంటి మొండి పట్టుదల ఉండును ఈ రెండు రేఖలు కలిస్తే. కానీ సంసార జీవితాన్ని మాత్రం ఇంట్లో భార్య భార్యని మాత్రం బాగా చూసుకుంటారు. అదేవిధంగా ఈ రేఖ అనేటువంటిది ఇలా వచ్చింది. ఈ రేఖ ఎక్కడ ఎంత దూరంలో కలిస్తే అంత వయసే. ఈ రేఖ అనేటువంటిది ఈ ఆత్మరేఖ అనేది బుద్ధి రేఖని మొదట్లోనే గమనితంగా కలిసిన ఎడల బాల్యం నుండే ప్రాణానికి ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. బాల్యం నుండే ప్రాణహాని వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆత్మరేఖ అనేటువంటి చాలా ముఖ్యమైనది కాబట్టి ఇంకా ఉంది కాబట్టి తర్వాత వీడియోలో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.